హాయ్ అండి, welcome back to our channel Ismart sandhya vlogs. ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈ వీడియో తీసింది మాత్రం ఎర్లీ మార్నింగ్ తీసాను అనమాట. కాకపోతే మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదా ఈవినింగ్ కాబట్టి గుడ్ ఈవినింగ్ అందరికీ. సో వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఆ బ్యాగులు ఎందుకు చూపిస్తున్నానంటే అవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసిండనమాట. Buy one get one free అంట, అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట. అయితే ఇది ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసి క్యాన్సిల్ చేసిండనమాట. ఎందుకంటే అది తొందరగా రాలేదు. మళ్ళీ ఆర్డర్ పెట్టేసరికి ఇవి చాలా రోజులకైతే వచ్చేసినాయి అనమాట. అంటే మేము ఇక్కడ నుంచి ఊరికి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికి వెళ్ళినా సరే గేట్ కాడ అక్కడ వాళ్ళకి వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చిపోతారనమాట. అయితే మా మమ్మీ ఊరికే అడిగేదనమాట, నాది పార్సల్ వచ్చిందా లేదా డాడీ డాడీ అని అడిగేదనమాట. సో తన బాధ భరించలేక ఇంకా మళ్ళీ ఆర్డర్ పెట్టేసుకొని ఇంకా నిన్న వచ్చిందనమాట. ఇది నిన్న అంటే ఎప్పుడంటే నేను ఎగ్జామ్ వీడియోలు అయితే అప్లోడ్ చేశాను కదా, ఇది లాస్ట్ వీడియో అనమాట. సో ఇది ఒక్కరోజు ఇంకా ఎగ్జామ్ అయితే ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేవరకు 2 అవుతుంది కదా. సో మార్నింగ్ కొద్దిగా తినేసి ఇంకా ఆఫ్టర్నూన్కి ఎలాగో ఇక్కడికి వచ్చేస్తాము, ఇంకా నైట్ కూడా అవుతుంది అని చెప్పి మొత్తం వంట అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. మొన్న మేము ఎగ్జామ్కి పోయినప్పుడు మొత్తం ఫుడ్ అల్లా బయటనే తినేసామన్నమాట. ఆ రోజు ఎందుకు బయట తిన్నామంటే 2 ఎగ్జామ్స్ ఉన్నాయి. 2 ఎగ్జామ్స్ ఉండడం వల్ల ఇంకా ఇంట్లో ఇంకా వంట అయితే చేసుకోలేదన్నమాట. మొత్తం బయటనే తినేసాము చాయ్తో సహా. ఇక ఈరోజు అట్లేం లేదులేండి, మార్నింగ్ ఇప్పుడు ఈ నుంచి 7:30కు అట్లా స్టార్ట్ అవుతాం కాబట్టి కొద్ది కొద్దిగా తినేసి ఇంకా పిల్లలు కూడా తినిపించుకొని ఇంకా వెళ్ళిపోతామన్నమాట. సో మా ఆయన నైట్ డ్యూటీ వెళ్ళిపోయిండు, తను వచ్చేసిండు అనమాట. నేను లేసేసి ఇంకా వంట అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలని ఇక్కడనే ఉన్నానన్నమాట. సో పిల్లలు ఇంకా పడుకున్నారు, వాళ్ళని లేపలేదు. ఇంకా వంట ఏం చేస్తున్నానంటే కొద్దిగా కర్రీ బాగుంటేనే ఇంకా మా ఆయన కానీ పిల్లలు కానీ తింటారనమాట. అందుకని బగారా రైస్ వేస్తున్నాను. అంటే ఈ 4 డేస్ అవుతుంది, అసలు 4 డేస్లో చికెన్ కానీ అలాంటిది ఏం తినలేదన్నమాట. సో అందుకని ఈరోజు బగారా వేయాలని అనుకుంటున్నాను. మా ఆయనకు చాలా ఇష్టం అనమాట. బగారా లైట్గా అంటే మసాలాలు ఎక్కువ వేయకుండా వైట్ కలర్లో వస్తుంది చూడు, అట్లా నార్మల్గా మసాలాలు వేసి చేయమని చాలాసార్లు చెప్తాడనమాట. సో తను నాతో పాటు తిరిగి తిరిగి చాలా రిస్క్ అవుతుంది కాబట్టి తన కోసం ఈ రోజన్నా మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేయాలని చెప్పి ఇక ఆనియన్స్ వల్ల కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక బగారా అయితే వేస్తున్నాను కదా, కర్రీ ఏంటి అని అనుకోవచ్చు. కర్రీ ఏంటంటే ఇంకా చికెన్ గిట్లా ఏం తెచ్చుకోలేదులేండి, ఎందుకంటే సండే రోజు తెచ్చుకుందామని చెప్పి. ఇంకా ఆలు ఉండిండే ఇంట్లో, ఆలు పప్పు కుక్కర్కి అయితే పెట్టేశాను అనమాట. ఇవి పప్పు కుక్కర్లో వేసేస్తే తొందరగా ఉడికిపోతాయని చెప్పి కొద్దిగా వాటర్ పోసి ఇంకా పప్పు కుక్కర్కి అయితే పెట్టేశాను. ఇంకో సైడ్ ఏమో బగారా రైస్కి ఏమో ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆలు అయితే ఎలా మనం చికెన్ లాగా మొత్తం మసాలా వేసి చేసామనుకోండి, బాగా ఆలును ఉడకబెట్టాలి. కుర్మా అంటారు కదా, ఆలు కుర్మా, ఆ టైప్లో అనమాట. సో ఆలు బాగా ఉడకబెట్టేసి ఇంకా సేమ్ చికెన్ లాగానే మసాలాలు వేసి చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈ బగారా రైస్కి ఆలు కర్రీకి బాగా మస్తు ఉంటుందండి ఇది. ఇక కర్రీ కూడా చేసేసాను కదా, సూపర్ కుదిరిందనమాట. సో కడుపు నిండా తినేసి వెళ్ళిపోయాము. ఇంకా వచ్చేసరికి టైం అవుతుంది కదా, మళ్ళీ అప్పుడు కూడా అవుతుంది అని చెప్పి మొత్తం వంట అయితే పెట్టేసుకుంటున్నా, చేస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసిండు, కానీ తను కొద్దిసేపు నేను రెస్ట్ తీసుకుంటా అని చెప్పి పడుకున్నాడు అనమాట. సో పడుకోకోకలే అని చెప్పి నేనేం తనని ఇబ్బంది అయితే పెట్టలేదు. ఇంకా పిల్లలు కూడా పడుకుని పోయిండ్రు. ఇంకా నేనేమో ఓ పక్క పప్పు కుక్కర్కి ఆలు అయితే పెట్టేశాను కదా, ఓ పక్క బగారా రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఈ మధ్యలో టీ ఏం తాగట్లేదులేండి, ఎందుకంటే వంట ఇది రైస్ అప్పుడే అవుతుంది, ఇంకా టీ అప్పుడే అవుతుంది అనమాట. సో రెండు బాగుండదు కదా అని చెప్పి ఈడ మార్నింగ్ వెళ్ళేటప్పుడు తినేసి వెళ్తాము కదా, ఇంకా అక్కడికి వెళ్ళేసరికి 8:30 అట్లా అవుతుందన్నమాట. అక్కడ షాపులో నా కాడికి టీ ఒక్కటి తాపేస్తాడనమాట. అందుకని ఇంకా టీ అయితే ఏం పెట్టుకోలేదు. ఇంకా బగారా రైస్కి మసాలాలు అయితే ఇవి వేంపేసాను. ఇంకా రైస్ కూడా కడిగి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే పోసేస్తున్నాను. వాటర్ మరిగింది అనుకోండి ఇంకా రైస్ వేయచ్చు అనమాట. సో నాన్న వాళ్ళు లేచిండ్రు, నా వంట ఇంకా కంప్లీట్ కాలేదులేండి. కాకపోతే వాళ్ళు ఇది బెడ్డల్లో మొత్తం దులిపి మంచిగా క్లీన్ చేస్తాను అనేసరికి కింద పడుకున్నారనమాట. ఇంకా ఇదల్లా క్లీన్ చేసుకుంటున్నాను నేను. అట్లా అలాగే ఉందనుకోండి ఇంకా మొత్తం గలీజ్ కనపడుద్ది, అందుకని మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. కింద బెడ్షీట్లతో సహా అన్నీ దులిపేసుకుంటున్నాను అనమాట. ఇవల్ల దులిపి మళ్ళీ మడత పెట్టేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా రూమ్ అయితే క్లీన్ చేయాలి. ఈ బెడ్డల్లో క్లీన్ చేసామనుకోండి దీని దుమ్మల్లా కింద పడిపోద్ది కాబట్టి ఇంకా ఫస్ట్ బెడ్ దులుపుకున్నాను. బెడ్ దులుపుకున్న తర్వాత ఇంకా కింద రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ అంటే ఇంకా తడిగుడ్డ ఏం వేయట్లేదు, కాకపోతే ఊడ్చుకోవాలి, ఇల్లు కసల్లో కొట్టేసుకోవాలి. కొట్టేసుకున్న తర్వాత ఇంకా కొన్ని వాటర్ తీసుకొచ్చుకొని రూమల్లో క్లీన్ చేసుకోవాలన్నమాట. సో నేను అవి బెడ్షీట్లల్లో క్లీన్ చేసుకునే వరకు వాటర్ అయితే అదే బెడ్షీట్లల్లో మడత పెట్టేసరికి వాటర్ మరుగుతుందేమో అనుకున్నాను. కాకపోతే ఇంకా మరగలేదు వాటర్ అయితే. ఇంకా నాన్న వాళ్ళు నేను బెడ్షీట్ అయితే బెడ్ అయితే దులిపి పైన అయితే పెట్టేశాను. అది పైన క్లీన్ చేసి పెట్టేశాను కదా, పైన పడుకోండి అంటే వాళ్ళు పైన పడుకున్నారు. ఇంకా కాకపోతే నేను దులిపేటప్పుడు కింద కూర్చుని పోయినారు అనమాట. అంటే ఫ్యాన్ కొద్దిగా ఆ మంచానికి దగ్గరలో లేదనమాట. అందుకని మంచం అక్కడనే పెట్టేసుకొని అందరం కిందనే పడుకుంటామన్నమాట. సో మాకు అలాగే ఇష్టం కాబట్టి అలాగే పడుకుంటాము. ఇక ఆలూకి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అవి విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. కాకపోతే ఈలోపు టమాటాలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలని చెప్పి ఇంకా అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను కానీ అస్సలు ఈ ఎగ్జామ్స్ లేకుంటే వాయ అనిపించింది తెలుసా. అసలు ఈ 4 డేస్ నాకు టార్చరు, పిల్లలకు టార్చరు, ఇంకా అలాగే మా ఆయనకు దినం నైట్ డ్యూటీ, నా వల్ల తను చాలా ఇబ్బంది పడుతున్నాడు అనమాట. ఇంకా ఇది ఒక్కరోజు కాబట్టి ఇంక ఇది ఒక్కరోజు గడిచిపోతే బాగుంటుంది అనుకుని ఇంకా అలాగే ఇంక వెళ్ళాలి కదా. ఫీజు కట్టిన తర్వాత మనం ఎగ్జామ్ రాయకుండా ఉంటే ఎట్లుంటుంది చెప్పండి. అందుకని తప్పదు, ఎంత కష్టమైనా సరే ఇష్టంతో పని చేసుకొని ఇంకా ఎగ్జామ్స్ అయితే రాయాలని ఫిక్స్ అయ్యాము. ఇంకా ఆలు కుర్మ అయితే ఇలా చేశానన్నమాట. కాకపోతే మీకు మొత్తం మాడిపోయినట్టు కనబడుతుంది. కాకపోతే ఇక్కడ లైటు లేదు కదా, లైటు అక్కడ ఉండడం వల్ల మీకు ఫోకస్ అనేది మంచిగా కనబడట్లేదు. చాలా మంచిగా అయితే కుదిరిందనమాట. బగారా రైస్ కూడా వేసేసాను. ఇంకా అక్కడ నుంచి ఇంటికా నుంచి మొత్తం మేము స్నానాలు ఇట్లా చేసేసి ఇంత తినేసి ఇంకా బయలుదేరాము. ఇక్కడ ఎందుకు ఆపామంటే కొద్దిగా టైం ఉందన్నమాట. అయితే ఈలోపు నాన్నగాడు ఇంకా ఇక్కడ ఆపి ఇంకా టీ షాప్ ఉండింది అనమాట ఇక్కడ దగ్గరలో. అక్కడ టీ తాగడానికి నేను వెళ్ళాను. ఇంకా నాన్నగాడు ఇక్కడ అదే వాతావరణం అదే ఎర్లీ మార్నింగ్ మేము వచ్చేసాం కదా, చాలా చల్లగా వస్తుందన్నమాట. అందుకని ఇక్కడ ఆపేసిండు, అదే ఇక్కడ ఆట పెడుతుండ అనమాట. మా మమ్మీ ఏమో నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసిన బ్యాగులు అయితే వచ్చేసినాయి కదా, అవి వేసుకొని ఒకటే పోగొడుతుంది అనమాట. అది కొద్దిగా లూజ్ ఉంది, దాన్ని టైట్గా చేసేసి ఇంకా మళ్ళీ తనకి ఇచ్చేస్తూనే ఉన్నాను అనమాట. పోగొడుతూనే ఉంది, ఇచ్చేస్తూనే ఉన్నాను. సో ఇది తనకు చాలా ఇష్టం కాబట్టి, అందులోనూ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ కాబట్టి ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసిండు అనమాట. ఇక్కడ ఏంటంటే మా ఆయన మా నాన్నగాడు అక్కడ గుట్టలు గుట్టలు ఉంది కదా, అక్కడ చింతపాలకాయలు అవి ఉన్నాయేమో పోదాం డాడీ డాడీ అని మా నాన్నగాడు వాళ్ళ డాడీని అయితే ఇబ్బంది పెడుతుండ అనమాట. సో అది వాడు చెప్తుంటే అస్సలు వినట్లేదు. ఇక మొత్తానికైతే నేను ఎగ్జామ్ రాయడానికి లోన్కి అయితే వెళ్ళిపోయాను. నన్ను తోలిచ్చి వీళ్ళు ఇక్కడ వచ్చేసిండు అనమాట. అక్కడ మనం వీడియో తీయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి నేను అక్కడ లోన్కి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు నేను వీడియో అయితే తీయట్లేదు అనమాట. ఇక నేను ఎగ్జామ్కి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి మొన్న అదే గార్డెన్లోకి వెళ్ళిపోయానని వీడియో పెట్టాను కదా, మళ్ళీ అక్కడనే వెళ్ళిపోయిండ్రు అనమాట. సో ఇది వ్లాగ్.
మొత్తానికైతే ఎగ్జామ్స్ రాసేది ఇంకా అయిపోయిందనమాట. వీళ్ళు ఇంకా గార్డెన్లో ఆడుకుంటున్నారు. లొకేషన్ మాత్రం మొన్న వీడియోలో పెట్టాను కదా, సేమ్ లొకేషన్ అనమాట. మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటారనమాట ఇక్కడ. అందుకని ఇక్కడ తోలుకొని అయితే వచ్చేసిండ్రు. ఇక నేను ఎగ్జామ్ రాసేసి వచ్చేటప్పుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చి నన్ను తోలుకొని ఇంటికైతే రిటర్న్ వచ్చేసామన్నమాట. సో ఈలోపు మేము రిటర్న్ అయ్యేలోపు స్కూల్ నుంచి కాల్ వచ్చింది, నాని అని వాళ్ళది ఎగ్జామ్ మార్కులేమో వచ్చినాయి అని చెప్పి అదే ఫోన్ వచ్చిందనమాట. సో ఇక్కడ నాది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నాని వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయాము. నాని వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయి అవి ఎగ్జామ్ అదేమో ప్రోగ్రెస్ కార్డ్స్ అయితే వచ్చాయని చెప్పి ఫోన్ చేసిండ్రు అనమాట మాకు. ఇంకా నేను ఎగ్జామ్ రాసిన తర్వాత నా దగ్గరకు వచ్చేసిండ్రు, ఇట్లా స్కూల్ నుంచి కాల్ వచ్చింది, స్కూల్ కాడికి వెళ్ళిపోవాలి అని చెప్పిండు అనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ వీళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇంకా అక్కడ మాకు ఇంకొకటే టెన్షన్ అనమాట. నాన్నగాడు, మమ్మీ, నా ముగ్గురిది ఒకటే టెన్షన్ అనమాట. సో మార్కులు ఎట్లా వస్తాయని చెప్పి, లాస్ట్ ఎగ్జామ్స్ అనమాట. సో మార్కులు ఎట్లా వస్తాయని చెప్పి చాలా టెన్షన్ పడ్డాము. కాకపోతే మార్కులు అయితే మస్తు వచ్చినాయి. వీడియో వాళ్ళది అప్లోడ్ కూడా చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోని అయితే చూడండి. అంటే నాని వాళ్ళు ఈసారి స్కూల్ ఫస్టా లాస్టా, ఇంకా వాళ్ళకి మార్కులు ఎన్ని వచ్చినా తెలియాలి కదా, అందుకని వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇక నాన్నగాడు అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నా అనమాట ఇక్కడ. సో వాని ఎంజాయ్ ఎందుకు కాదనాలని చెప్పి మా ఆయన ఇంకా అంటే ఒకసారి దొరికిపోయినాక ఇంకోసారి దొరికిపోతే బోరు కొడుతుంది కదా, అందుకని అలా ఆలోచించకుండా వాడు చాలా హ్యాపీగా అదే ఎంజాయ్ చేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ ఇక్కడికే తోలుకొని అయితే వచ్చేసింది అనమాట. సో ఇది బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.